హాయ్, హలో, నమస్తే, welcome to K M R news. నేను ప్రణయ్. అయితే ముందుగా కొన్ని అంశాలకు సంబంధించి ఇప్పుడు బీఆర్ఎస్కి సంబంధించినటువంటి కష్టకాలం అనేది మనం చెప్పుకున్నాం. కష్టకాలం అంటే ప్రధానంగా బీఆర్ఎస్కి గతంలో ఎదురైనటువంటి ఫోన్ ట్యాపింగ్కి సంబంధించినటువంటి చిక్కు మరి బీఆర్ఎస్ పార్టీలో ఏ నేత చేయించిండు, ఎవరు చేయించారు అనేది ఇప్పుడు బయటికి రాబోతా ఉంది. దీనికి సంబంధించి దాదాపుగా కూడా మనం చూసుకుంటే రెండు వేల ఇరవై నాలుగు మార్చి పదిన ఫోన్ ట్యాపింగ్కి సంబంధించిన కేసు నమోదైతే నాటి నుంచి నేటి వరకు ఇప్పటికి పదహారు నెలల సమయం అవుతుంది. ఈ పదహారు నెలల సమయం నుంచి ఇప్పటి వరకు దానికి ఒక క్లారిటీ రాలా. ఎందుకు రాలేదనంటే ఈ యొక్క కేసుకు సంబంధించి ఏ వన్గా ఉన్నటువంటి ప్రభాకర్ రావు ఇక్కడ లేడు, యుఎస్లో ఉన్నాడు. పదహారు నెలల నుంచి ఆయనను రప్పించేందుకు పోలీసులు ప్రయత్నాలపై ప్రయత్నాలు ప్రయత్నాలపై ప్రయత్నాలు చేశారు, కానీ విఫలమయ్యారు. లాస్ట్కు ప్రభాకర్ రావును తెప్పించేందుకు ఆయనకు సంబంధించినటువంటి ఒకటి ఏంది ఏం నోటీసులు ఇచ్చిర్రు అని అంటే ఆయన స్పెషల్గా ఒక నోటీసులు జారీ చేయడం జరిగింది. ఈ నోటీసులకు సంబంధించి రెడ్ కార్నర్ నోటీసులతో పాటుగా తన పాస్పోర్ట్ను కూడా రద్దు చేసే ప్రయత్నం చేస్తే అప్పుడు ప్రభాకర్ రావు ఇవాళ ఇండియాకు వచ్చాడు. ఇండియాకు వచ్చినటువంటి ప్రభాకర్ రావుకు సంబంధించి అమెరికాలో దాదాపుగా కూడా ప్రభాకర్ రావు దాదాపు ఈ నెల ఐదున విచారణకు హాజరు కావాలంటూ కూడా ప్రభాకర్ రావుకు నోటీసులు ఇస్తే ప్రభాకర్ రావును ప్రశ్నించేందుకు ప్రత్యేక అధికారుల బృందం రెడీగా ఉంది. దాదాపు పదహారు నెలల తర్వాత అమెరికా నుండి ఇండియాకు వచ్చినటువంటి ప్రభాకర్ రావుకు, అదేవిధంగా కేసీఆర్ సర్కార్లో ఇంటెలిజెన్స్ చీఫ్గా కూడా పనిచేసినటువంటి ప్రభాకర్ రావు అప్పుడున్నటువంటి సిచ్యువేషన్స్లో ఎవరు ఈయనను ట్యాపింగ్ చేసేటువంటి ప్రయత్నం చేసిర్రు. జూన్ ఇరవై వరకు కూడా ఈ యొక్క నెల ఇరవై వరకు కూడా ఆయన గడువు ఇవ్వడం జరిగింది. ప్రభాకర్ రావు మీరు రావాలి, ఖచ్చితంగా కూడా మీతోని ఎవరు ఫోన్ ట్యాపింగ్ చేయించారు అనేది విషయాలను బయట పెట్టాలి అని చెప్పేసి అడిగినారు. దీనికి సంబంధించినటువంటి సమాధానం ఈ నెల అంటే జూన్ ఐదున జూబ్లీ హిల్స్ పోలీస్ స్టేషన్ల ముందు పోలీసుల ముందు సాక్ష్యాధారాలతో బయటపెట్టేటువంటి అవకాశాలు ఉన్నాయి. మరి ఈ ఫోన్ ట్యాపింగ్కి సంబంధించినటువంటి ఉచ్చులో బీఆర్ఎస్ పార్టీలో ఏ నేత ఉండబోతా ఉన్నాడు అనేది ఇప్పుడు పెద్ద చర్చ జరుగుతూ ఉంది. దాదాపు పదహారు నెలల నుంచి ఈ యొక్క కేసు ముందుకు పోతా ఉంది. ఇంకోవైపు మనం చూసుకుంటే ఇదే నెల ఐదో తారీఖున కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించిన విచారణకు హాజరు కావాలంటూ కేసీఆర్కు, హరీష్ రావుకు అప్పుడున్నటువంటి ఈటల రాజేందర్, ఎందుకంటే ఆర్థిక శాఖ మంత్రిగా ఈటల రాజేందరే ఉన్నాడు కనుక ఈటల రాజేందర్కు కాళేశ్వరం కమిషన్ నోటీసులు జారీ చేసింది. దీంట్లో కేసీఆర్ ఒకవేళ హాజరయ్యేటువంటి సిచ్యువేషన్స్లో ఐదో తారీఖే హాజరు కావాల్సిన సిచ్యువేషన్స్లో కేసీఆర్ పర్మిషన్ కోరిండు. ఎందుకంటే ఆ రోజే ఫోన్ ట్యాపింగ్కి సంబంధించిన విచారణ కాబోతా ఉంది కనుక పదకొండున వస్తా, ఈ నెల పదకొండున విచారణకు హాజరవుతా ఉంటూ కూడా కో కమిషన్కు కేసీఆర్ బీఆర్ఎస్ పార్టీ నుంచి లేఖ రాయడం జరిగింది. కమిషన్ కూడా దీనికి అంగీకరించడం జరిగింది. అయితే ఈ రెండు పరిణామాలు కూడా ఈ నెలలోనే జరగబోతా ఉన్నాయి. ఒకవైపు ఐదున అంటే హరీష్ రావుకు సంబంధించి ఆరున విచారణకు హాజరు కాబోతా ఉన్నాడు, తొమ్మిదిన ఈటల రాజేందర్ విచారణకు హాజరు కాబోతా ఉన్నాడు, పదకొండున కేసీఆర్ విచారణకు హాజరు కాబోతా ఉన్నాడు. అయితే ఈ కమిషన్కి సంబంధించిన విచారణతో పాటుగా ఫోన్ ట్యాపింగ్కి సంబంధించిన విషయంలో కూడా మరి కేసీఆర్ ప్రస్తావన వస్తుందా లేదంటే ఇంకేదైనా కీలక నేత ప్రస్తావన వస్తుందా అనేది ఇప్పుడు పెద్ద చర్చకు దారితీస్తా ఉన్న సిచ్యువేషన్స్ కనబడతా ఉన్నాయి. దాదాపు పదహారు నెలల ప్రయత్నం తర్వాత అప్పటి ఇంటెలిజెన్స్ చీఫ్గా పనిచేసినటువంటి ప్రభాకర్ రావు తెలంగాణలో అడుగుపెట్టిండు. మరి తెలంగాణలో అడుగుపెట్టినటువంటి ప్రభాకర్ రావును రప్పించేందుకు పోలీసులు చేసిన ప్రయత్నం అంతా ఇంత కాదు, అనేక ప్రయత్నాలు చేశారు. అనేక ప్రయత్నాలు చేసిన తర్వాత ప్రభాకర్ రావు అయితే దిగిండు. దిగడానికి కూడా రెడ్ కార్నర్ నోటీస్తో పాటుగా పాస్పోర్ట్ రద్దు చేయడము ఇట్లాంటి అన్ని చేయడం వల్ల ప్రభాకర్ రావు వెనుకకు తిరిగి వచ్చాడు. సో ఈ అన్ని పరిణామాలు చోటు చేసుకున్నాయి. ఈ అన్ని పరిణామాలు చోటు చేసుకున్నటువంటి నేపథ్యంలో ప్రస్తుతం మరి ప్రభాకర్ రావుకు సంబంధించినటువంటి ఇష్యూస్ మనం చూసుకుంటే ప్రభాకర్ రావుకు సంబంధించినటువంటి వాటిలలో అనేక అంశాలు తెరపైన ఉన్నాయి. సో మరి ఏం చెప్తాడు ప్రభాకర్ రావు, అమెరికా నుంచి వచ్చినటువంటి ప్రభాకర్ రావు ఏం సమాధానం ఇవ్వబోతా ఉన్నాడు అనేది ఇప్పుడు కీలకంగా మారింది. అండ్ దాంతోపాటుగా ఇటు కేసీఆర్ విచారణకు హాజరు కాబోయే హరీష్ రావు అండ్ అదేవిధంగా ఈటల రాజేందర్, కేసీఆర్ ఏం సమాధానం చెప్తాడు, అసలు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ఉచ్చు ఏ విధంగా మారబోతా ఉంది ఈ నెల. మరి కిరాతక అంటే కంప్లీట్గా చూసుకుంటే ఈ నెలలో బీఆర్ఎస్ పార్టీ క్లిష్టతరంగా ఉండేటువంటి అవకాశాలు కనబడతా ఉన్నాయి. ఈ క్లిష్టతర పరిస్థితిని బీఆర్ఎస్ పార్టీ ఏ విధంగా గట్టెక్కబోతా ఉంది? అటు మరోవైపు చూస్తే కవిత చేసిన హాట్ కామెంట్స్ ఇప్పటికీ బీఆర్ఎస్లో రగులుతూ ఉన్నాయి. బీఆర్ఎస్లో ఇప్పటికే నేతలంతా కూడా అటోవైపు ఇటోవైపు అన్నట్టుగా తిరుగుతూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే ఇటు ఫోన్ ట్యాపింగ్కి సంబంధించిన సంబంధించినటువంటి అంశము, ఇటు కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించినటువంటి విషయము, దాంతోపాటుగా అటు కేటీఆర్కి సంబంధించినటువంటి ఈ ఫార్ములా కే కార్ రేజ్కి సంబంధించిన అంశం, ఈ మూడు అంశాలు ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ చుట్టే తిరుగుతూ ఉన్నాయి. బట్ ఏదేమైనా ఒక క్లారిటీ రావాలంటే డేట్లు క్రాస్ చేయాల్సిందే. బట్ ఏమైనా ప్రభాకర్ రావు ఏం సమాధానం చెప్పబోతా ఉన్నాడు, విచారణకు హాజరయ్యే కేసీఆర్ ఎలాంటి సమాధానం ఇవ్వబోతా ఉన్నారు అనేది మరో ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం. అంటే నేను చూస్తున్నాను KMR NEWS.